వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నలభై ఎనిమిదో పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్ము ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదమ్ముల వలె మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఉన్న దమరి అనే స్త్రీని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు ఆమెలోని రెండు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే పౌలు యొక్క సందేశాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే ఆ పౌలు యొక్క సందేశము ఏ విధంగా ఉందంటే ఆ సందర్భానికి తగిన విధంగా ఆయన మలిచిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి సందర్భోచితంగా ఆ యొక్క సువార్తను మలచడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. ఈ దినాల్లో దేవుని వాక్యాన్ని, క్రైస్తవ్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని కొంతమంది హైందవులను ద్వేషిస్తున్నట్లుగా మాట్లాడే క్రమాన్ని మనం అనేకుల నోట్లో వింటూ ఉంటాం. వారు సేవకులు కావచ్చు, కాపరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. దాని వలన క్రైస్తవ్యం మీద ఇతరులకు ద్వేషభావం ఏర్పడే అవకాశమే ఉంటది తప్ప క్రైస్తవ్యాన్ని ప్రేమించే వారు ఉండరు. ఇహలోకమైన లేకపోతే మన దేశ సాంప్రదాయాలను గౌరవించలేని స్థితిలో వాళ్ళు ఉంటారు. కానీ ఈ పదిహేడవ అధ్యాయంలో ఆ ఏథెన్స్ పట్టణంలో ఆ విగ్రహాలన్నింటినీ చూసినప్పుడు పౌలు భక్తుడు ఏ విధంగా అయితే వారి యొక్క దైవభక్తిని మెచ్చుకుంటూ తెలియబడని దేవునికి అనే ప్రదేశంలో తాను నమ్మిన తన దేవుని గురించి వాళ్ళకు చెప్తూ వాళ్ళని ఏ విధంగా అయితే అంగీకరింపజేస్తూ ఉన్నాడో ఆ విధంగానే మనం కూడా మన దేశీయ సాంప్రదాయాలను గౌరవిస్తూ మన దేవుని యొక్క ఔన్నత్యాన్ని చెప్తూ ఎదుటి వారికి మనము కన్విన్స్ చేసే విధంగా సువార్త చెప్పడానికి ప్రయత్నం చేయాలి తప్ప ద్వేషిస్తున్నట్లుగా, వ్యతిరేకిస్తున్నట్లుగా ఉంటే మనల్ని ఇతరులు శత్రువులుగానే చూస్తారు. కాబట్టి సందర్భోచితంగా సువార్తను మలచడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా ఈ భాగాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నాలుగవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎప్పుడైతే ఆ విధంగా ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడో అక్కడ చేరిన అనేక మందిలో ఈ దమరి అనే ఈ స్త్రీ కూడా క్రీస్తును అంగీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీనిని బట్టి క్రీస్తు యొక్క సువార్త ప్రకటింపబడినప్పుడు అది దాదాపుగా ప్రతి ఒక్కరిలో, గలతీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే గ్రీసు దేశస్థుడని యూదుడని లేదు, ఏ భేదము లేదు, స్త్రీ అని పురుషుడని లేదు అని చెప్పినట్టు ప్రతి ఒక్కరిలో ఇది సువార్త పనిచేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. దమరి విషయంలో కూడా ఆ విధంగానే సువార్త పనిచేసింది, ఆమె రక్షణలోనికి నడిచింది. ఎప్పుడైతే ఆమె క్రీస్తును అంగీకరించిందో, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో చెప్పబడుతూ ఉన్నట్టు, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము అనుకూలము సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. ఆమె చేసిన పని అదే. ఉత్తమము అనుకూలమైనదేదో ఆమె గ్రహించగలిగింది. అప్పటి వరకు ఆమె విన్న నమ్మిన ఆ దేవు దేవతలను దేవతారాధనలను అన్నింటినీ విడిచిపెట్టి ఇప్పుడు తన స్నేహితులతో సహా అనేక మంది విడిచిపెట్టినప్పటికీ కూడా ఆమె క్రీస్తును అంగీకరించడానికి సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సువార్త ప్రకటింపబడడం అనేది చాలా ముఖ్యము. ప్రకటింపబడినప్పుడు దేవుడు వారి వారి హృదయాల్లో ఆ కార్యాన్ని జరిగిస్తాడు. దమరి విషయంలో కూడా దానిని జరిగించాడు. ఆమె ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్నప్పుడు ఆమె ఖచ్చితంగా అంతరంగంలో రూపాంతరం చెందింది. కాబట్టి క్రీస్తు కొరకు ఆమె నిలవబడగలిగింది. ఈ ఎపిసోడ్ అంతటిని మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్తను ప్రకటించడము అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ పౌలు ఎప్పుడైతే సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడో తన పని తాను నమ్మకంగా విశ్వాసంతో జరిగిస్తూ ఉన్నాడు. కానీ దానిని క్రియారూపకంలో ఫలింపజేసింది దేవుడే. కాబట్టి అవకాశం ఉన్న ఎక్కడ కూడా మనము సువార్త చెప్పడానికి వెనకాడడానికి వీల్లేదు అనే సత్యము ఈ భాగం ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ దినాన ఈ దమరిలోను మరికొందరిలో ప్రకటింపబడిన ఆ సువార్త ఏ విధంగా ప్రకటి ఫలి ఫలి ఫలించిందో ఈ దినాన మనము కూడా నమ్మకంగా విశ్వాసంతో జరిగించే ప్రతి సేవ ఖచ్చితంగా ఫలవంతంగానే ఉంటది. అనేక మంది క్రీస్తును అంగీకరించి క్రీస్తులోనికి రావడానికి అవకాశంగా కూడా అది ఉంటది. కాబట్టి దమరిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆమె చాలా తక్కువగా తెలియబడిన స్త్రీ అయినప్పటికీ సందర్భోచితంగా సువార్తను మలచడము అనేది, దానిని నమ్మకంగా విశ్వాసంతో చేసినప్పుడు దేవుడు కూడా తన కార్యాన్ని జరిగిస్తాడు. అనేక మంది హృదయాల్లో వారెవరో మనకు తెలియకపోవచ్చు. అప్పటి వరకు దమరి ఎవరో పౌలుకు తెలియదు. అయినప్పటికీ కూడా ఆమె ఎప్పుడైతే అంగీకరిస్తూ ఉందో ఇంతటి పరిశుద్ధ గ్రంథంలో ఆమెకు కూడా చోటు లభిస్తూ ఉంది. కాబట్టి ఎవరి హృదయాల్లో ఏ విధంగా దేవుని వాక్యం ఫలిస్తుందో తెలియదు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి దగ్గర సువార్తను చెప్పడంలో మాత్రం మనం వెనకడుగు వేయడానికి వీల్లేదు. ఈ పదిహేడవ అధ్యాయము మరి ముఖ్యంగా దమరి, ఆ అధ్యాయము దమరి ఇరువురి జీవితాలు, ఆ అధ్యాయం అంతటిని బట్టి సువార్తను మలచడము, సువార్తను ప్రకటించడం ఎంత ప్రాముఖ్యమైనదో ఈ దినాన మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరి మనము మన పొరుగు వారికి, మన స్నేహితులకు ఎంతమందికి మనము సువార్తను ప్రకటించగలుగుతూ ఉన్నాం, ఎంతమందిని దేవునిలోనికి నడిపించగలుగుతున్నాం అనేది ఆలోచన చేసి అటు రీతిగా సువార్తను ప్రకటించడానికి, ఆత్మలను రక్షించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయం నేటి దినాన దమరి అనే స్త్రీ ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మరి ప్రత్యేకంగా వినిన వాక్యమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకుంటూ నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకున్న కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, మరి ప్రత్యేకంగా నేటి మా దిన కార్యక్రమాలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభువా మేమందరము రేపటి దినాన నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.